జగదాలయ ఆధ్యాత్మిక బృందం వారి ఆధ్వర్యంలో మహాభారత నవాన్నిక ప్రవచన జ్ఞానయజ్ఞం డిసెంబర్ ఆరు రెండు వేల ఇరవై ఐదు శనివారం నుండి డిసెంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం మార్గశీర్ష మాసంలో శృంగేరి శారదాపీఠ ఆస్థాన పండితులు ప్రవచన నిధి సనాతన ధర్మ సవ్యసాచి డాక్టర్ బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రిచే తొమ్మిది రోజుల పాటు జిల్లా కేంద్రంలోని Reddy A C convention hall Karimnagar road జగిత్యాల్లో నిర్వహించబోయే జ్ఞానయజ్ఞం కరపత్ర స్థానిక పుల్లూరు నారాయణదాసు ఆశ్రమంలో శనివారం మధ్యాహ్నం ఒంటి గంటకు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సంతోష్ కుమార్ శాస్త్రి పాల్గొని మాట్లాడుతూ విశ్వ కళ్యాణం కోసం శృంగేరి జగద్గురుల ఆశీస్సులతో నిర్వహిస్తున్నామని, మహాభారత నవాన్నిక ప్రవచనాశ్రవణం అనంతకోటి పుణ్యఫలమని, భక్తులు ఇట్టి కార్యక్రమంలో పాల్గొని తరించాలని కరపత్ర ఆవిష్కరణ అనంతరం ఆయన తెలియజేశారు. కార్యక్రమంలో జగదాలయ ఆధ్యాత్మిక బృందం పాల్గొన్నారు.
వేరే ఉన్నాయి.
యతో కృష్ణస్తతో ధర్మ యతో ధర్మస్తతో జయ అన్నట్టుగా భారతంలో మనము ప్రతినిత్యం కూడా యూట్యూబ్లో అట్లా చూస్తున్నాం. ఇంతకుముందు శృంగేరి పీఠాధిపతి వారి యొక్క పౌరాణికులుగా ఉన్నటువంటి సంతోష్ కుమార్ శాస్త్రి గారు చెప్పారు. మరి వాటిలో చాలా వరకు కూడా వ్యాస భారతాన్నే మనం ఒక ప్రధాన భూమికగా తీసుకోవాలి. అటువంటి విషయాలు ఇప్పుడు యూట్యూబ్లో నేను ప్రతినిత్యం మనం చూస్తున్నాం. ఏవో ఏవో ఫేక్గా వస్తున్నాయి. అసలు భారతం ఏంది అనే దానికి మరి తొమ్మిది రోజుల పాటు ఇక్కడ జగిత్యాల ప్రాంతంలో డిసెంబర్లో నిర్వహించడం అనేటువంటిది ఒక మన జగిత్యాల ప్రజల యొక్క రెడ్డి ఫంక్షన్ హాల్లో నిర్వహించుకోవడం అనేటువంటిది జగిత్యాల ప్రజలు చేసుకున్నటువంటి ఒక మహాపుణ్యంగా భావించవచ్చు. ఎందుకంటే ఇంతకుముందు చెప్పారు కర్మ సిద్ధాంతంలో శ్రీకృష్ణ పరమాత్మ అంతటి వాడికి కూడా కర్మ అనేటువంటిది తప్పలేదు. ఎందుకంటే ద్వాపరయుగం కంటే ముందు కూడా రామావతారంలో ఉన్నప్పుడు ఆయన వాలి సుగ్రీవుల కథ అవన్నీ కూడా మనకి మహాభారతంలో తిరిగి కృష్ణ పరమాత్మ కూడా అవతారం చాలించడము, కృష్ణుడు ధర్మం వైపు ఉండడం వరకే ఎన్ని కష్టాలు పడ్డప్పటికీ పాండవులు కూడా మరి విజయాన్ని సంప్రాప్తం చెందడం జరిగిందని చెప్పి చెప్పినారు. కనుక భక్తులు ఇటువంటి అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి వారు కోరుతున్నారు. ధన్యవాదాలు.
పరమ పవిత్ర మార్గశీర్ష మాసంలో జగదాలయ మహాక్షేత్రంలో ఓ అద్భుతమైనటువంటి కార్యక్రమానికి రూపకల్పన ఈనాటి సమాజానికి చాలా అవసరమైనటువంటిది, ధర్మాధర్మములను తెలియచెప్పేటువంటిది. ఏది ధర్మం, ఏది అధర్మం, ఏది చెయ్యాలి, ఏది చెయ్యకూడదు, ఏది చేస్తే జీవితానికి ఆనందం, మనం దేన్ని కోల్పోతున్నాం, కోల్పోకుండా ఉండటానికి ఏం చెయ్యాలి, ఈ జీవితంలో సాధించవలసింది ఏమిటి, పోగొట్టుకుంటున్నటువంటిది ఏమిటి, ఇలా ఎన్నో ప్రశ్నలకు ఒకే ఒక్క సమాధానం లక్ష శ్లోకాత్మకమైనటువంటి మహాభారత గ్రంథం.
వ్యాస వాంగ్మయంలోనే యది హాస్తి తదన్యత్ర యన్నేహాస్తి నతక్వచిత్. ప్రపంచంలో ఏదైనా ఈరోజు ఉన్నది అంటే అది మహాభారతంలోదే. మహాభారతంలో లేదు అంటే ఇక ప్రపంచంలో అది ఎక్కడ లేదు అని అర్థం. అటువంటి అద్భుతమైన గ్రంథాన్ని మొదటిసారిగా జగిత్యాల పట్టణంలో తొమ్మిది రోజుల ప్రవచన మాలికతో చెప్పటానికి ఏర్పాట్లు జరిగాయి, జరుగుతున్నాయి. డిసెంబర్ నెల ఆరవ తేదీ శనివారం నుండి డిసెంబర్ నెల పద్నాలుగవ తేదీ ఆదివారం వరకు జగదాలయ ఆధ్యాత్మిక బృందం వారిచే రెడ్డి ఫంక్షన్ హాల్లో ప్రతిరోజు ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషముల పర్యంతం ఈ మహాభారత నవాన్నిక ప్రవచన మహాయజ్ఞం నిర్వహించబోతున్నాము. శృంగేరి జగద్గురువుల దివ్య ఆదేశ ఆశీస్సులతో జరగబోతున్న ఈ కార్యక్రమానికి జగిత్యాల పట్టణ వాసులందరికీ కాకుండా చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామ గ్రామాల్లో ఉన్నటువంటి భక్త బృందాలకు ఇదే మా ఆహ్వానము. ఇటువంటి అవకాశం మీకు రాదు. మేము యూట్యూబ్లో చూస్తాము, లేకపోతే మేము అద్భుతమైనటువంటి ఒక జ్ఞాన సంపదను ప్రత్యక్షంగా గురు శిష్య సంబంధం ద్వారా వింటేనే దానికి ఫలితం. కాబట్టి ప్రత్యక్షంగా అందరూ ఇక్కడికి వచ్చి శ్రవణం చేయండి. ఒకసారి మీరు వచ్చారంటే రెండవ రోజు మిమ్మల్ని రమ్మని చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కథ అటువంటిది, విధానం అటువంటిది, అద్భుతమైనటువంటి వాంగ్మయం మహాభారతం. కాబట్టి మీరెప్పుడూ కూడా గతంలో వినలేనటువంటి అద్భుతమైనటువంటి కథ మహాభారత కథ, మహాభారత ప్రవచన మహాయజ్ఞం డిసెంబర్ ఆరవ తేదీ నుంచి డిసెంబర్ పద్నాలుగవ తేదీ వరకు ఉదయం పది గంటల నుంచి పన్నెండున్నర గంటల వరకు ప్రతిరోజు కూడా దివ్య ప్రసాదం కూడా ఉంటుంది. ఇదే మా ఆహ్వానం. అందరికీ ఆశీస్సులు. మహాభారత నవాన్నిక ప్రవచన యజ్ఞం, నవాన్నిక మహాభారత ప్రవచన శ్రవణం అనంత కోటి పుణ్య ఫలదం.
ప్రధానంగా రెండు వర్గాలుగా పాండవులు కౌరవుల మధ్య యుద్ధ భూమిక అనేటువంటి జరిగింది. దీని ద్వారా మనం ప్రశాంతత అనేది ఏ విధంగా తీసుకునే అవకాశం ఉంటుందంటారు?
ఇప్పుడు యుద్ధం పాండవులకు కౌరవులకు కాదు, ధర్మానికి అధర్మానికి యుద్ధం.
ధర్మానికి పాండవులు, అధర్మానికి కౌరవులు. నిజానికి అధర్మం చేసేటువంటి వాడికి డబ్బు రావచ్చు. అరణ్యంలో ఉన్న పంచపాండవులు ప్రశాంతంగా ఉన్నారు. రారాజుగా కీర్తించబడినటువంటి దుర్యోధనుడు సింహాసనం మీద కూర్చుని అలజడిగా ఉన్నాడు. అది దానికి సంబంధించిన కథ మనం అప్లై చేసుకోవాలి. ఇవాళ మనకు దుర్యోధనుడు దుర్యోధనుడిగా లేడు, దుర్యోధనులు సమాజంలో ఉన్నారు. ఆ ఉన్నటువంటి దుర్యోధనులను ధర్మరాజులుగా మార్చటం కోసమే మహాభారతం. అంతే. ఇప్పుడు ఇప్పుడు కౌరవ కురుక్షేత్రం లేదు. మనం మనకు యుద్ధం అంటే ఫీల్డ్లో యుద్ధం కాదు, మనతో మనకు యుద్ధం. ఈ మహాభారత ప్రవచనములు ప్రాక్టికల్గా వింటే మీకు అర్థమవుతుంది. మేము యూట్యూబ్లో చూస్తాం, ఇన్స్టాగ్రామ్లో చూస్తాం అంటే ఎప్పుడైనా ఫేస్ టు ఫేస్ ఇంటరాక్షన్, ఇది గురు శిష్య సంబంధంగా వెళ్ళాలి. ఈ దృశ్య మాధ్యమంలో వెళ్తే దాని మీద విలువ ఉండదు. ప్రవచనం ప్రత్యక్షంగా విన్నది వేరు, మాధ్యమం ద్వారా విన్నది వేరు. వీలు కాని సమయంలో మాధ్యమం, కానీ చెబుతూ ఉంటే దానికి సంబంధించినటువంటి దృశ్యం కనిపించాలి. వ్యక్తి కనిపిస్తూ ఉంటే ఇవన్నీ కనిపిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రావాలి. జగిత్యాల్లో ఉన్న వారందరికీ ఇది మంచి అవకాశం. నేను కూడా నాకున్న ప్రస్తుత పరిస్థితుల్లో కూడా మాట ఇచ్చాను కాబట్టి ఖచ్చితంగా మాటకు కట్టుబడి ఉండడం అంతే తప్ప జగిత్యాలలో ఏదో ఇస్తారు, ఏదో చేస్తారు. నేను చెప్పాను మొదటి మాట, మీరు చెయ్యండి, చివరి రోజు గురువుగారు మాకు ఇది తక్కువైపోయింది అంటే నేను ఇచ్చి వెళ్ళిపోతాను తప్ప నేనేం ఎక్స్పెక్ట్ చేయట్లే ఎవరి దగ్గర. అంటే జగిత్యాల నుంచి నేను ఏదో డబ్బు ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, ఏమీ ఎక్స్పెక్ట్ చేయట్లే. కేవలం ప్రేమ ఒక్కటి, చక్కగా భగవంతుడి దయ అందరికీ ఉండాలి. పరిపూర్ణమైన ఆధ్యాత్మిక తత్వాన్ని అనుభవిద్దాం. దానికి మీరు అందరూ సహకరించండి. చక్కగా భోజనాలు పెట్టండి, చక్కగా చెయ్యండి. ఇంకా మిగతాది ఆయన చూసుకుంటాడు. మనం ఎవరం కర్తలం కాదు, నాహం కర్త హరిహి కర్త. కాబట్టి ఇంకెవరైనా మాట్లాడేది ఉంటే కూడా మీరు మాట్లాడవచ్చు వేదిక దగ్గరికి వచ్చి.